అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నరసింగరావుపేట దుర్గా లాడ్జి వీధి చివర శ్రీకృష్ణ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకుని శ్రీకృష్ణ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలు కృష్ణాష్టమితో మొదలై తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డి గ్రూప్ అధినేత, సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ శ్రీకృష్ణ మందిరానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువా కప్పి సత్కరించారు. స్వామివారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదం అందజేశారు. అదేవిధంగా తొమ్మిదవ రోజు సందర్భంగా ఆలయ ప్రాంగణం వద్ద భక్తులకు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని కాండ్రేగుల శ్రీరామ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం సాయంత్రం స్వామివారి నిమజ్జన కార్యక్రమం కమిటీ ఆధ్వర్యంలో దాండియా డాన్సులతో, భారీ బాణా సంచతో, కుర్రవాళ్లంతా డాన్సులతో చాలా అద్భుతంగా జరిగింది. ముందుగా కాండ్రేగుల శ్రీరామ్ గారి చేతుల మీదుగా స్వామివారి రథాన్ని లాగి నిమజ్జన కార్యక్రమం ఊరేగింపు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని భక్తులను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉందని, అలాగే కమిటీ వారు ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారని తెలిపి ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందించారు. అలాగే శ్రీకృష్ణ స్వామివారి ఆశీస్సులు ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలందరూ స్వామివారి ఆశీస్సులతో సుఖశాంతులు, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.